Shri Rishi E M U P school Obulavaripalli Tirupati జిల్లాలో నిర్వహించిన మొదటి భారతదేశపు మహిళా ఉపాధ్యాయురాలు సంఘ సంస్కర్త అయిన సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఆమె తన భర్త జ్యోతిరావు పూలే కలిసి బాలికల అట్టడుగు వర్గాల విద్యకు, సామాజిక సమానత్వానికి అంకితమయ్యారు. కుల లింగ వివక్షణకు వ్యతిరేకంగా పోరాడి సమాజాన్ని మేల్కొల్పడానికి విద్యా ఉద్యమాన్ని ప్రారంభించింది. అనేక పాఠశాలలను స్థాపించి ఆమె ఆధునిక విద్యాభారతి, వైతాళిక లిపి మొదలగునవి నిర్వహించింది. అటువంటి గొప్ప మహిళ అయినటువంటి సావిత్రిబాయి పూలేకి జయంతి రోజున ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తేదీన మహారాష్ట్రలోని నైగా గ్రామంలో జన్మించారు. జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతో ఆమె చదువుకోవడం, చిన్న వయసులోనే ఆమె జ్యోతిరావు పూలేను వివాహం చేసుకున్నారు. జ్యోతిరావు ప్రోత్సాహంతో ఆమె చదువుకోవడం ప్రారంభించింది. దేశంలోనే మొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా ఎదిగారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో బాలికల కోసం దేశంలోనే తొలి పాఠశాలను ప్రారంభించారు. శ్రీ దళిత విద్యకు కృషి చేశారు. ఎంతో గొప్ప మహిళా ఉపాధ్యాయురాలు. ఈ రోజున మా పాఠశాలలో మహిళా ఉపాధ్యాయురాలని అందరినీ పూలమాలతో మరియు ఆమె చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించడం జరిగింది. బాలికలందరూ టీచర్స్ ను పూలనిచ్చి గౌరవించడం జరిగింది.
పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం.